తర్వాత చేయను, ప్రెస్ మీట్లో ఉన్నాను.
లిఫ్ట్ చేయలేదా ఆయన?
ప్రెస్ క్లబ్ మనకి ఇక్కడ గణేష్ చౌక్ దగ్గర ప్రెస్ క్లబ్ ఉంది కదా, దాంట్లోకి వచ్చాయి తాతాజీ బాబు.
ఎవరు?
ఇక్కడే బాబు. గణేష్ చౌక్ అంటే ఎవరైనా చెప్తారు. దేవి చౌక్ నుంచి కొంచెం ఇటువైపుకి, చార్మినార్ వైపు గణేష్ చౌక్ ఉంటుంది, ప్రెస్ క్లబ్.
ఓకేనా? స్టార్ట్ చేద్దాం. సరే.
ఇక్కడ నిలుపుకుంటున్నాడు.
ఎవరు? ఎవరు?
జైరోజ్.
ప్రెస్ క్లబ్ తెలియదు వాడికి. అరే
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కింద ఎక్కడున్నాడు అంటాడు కరెక్ట్గా? అన్న, ఒక్క నిమిషం అన్న, వచ్చేస్తాను.
ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఒక్క నిమిషం sir. Sir sir, okay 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 okay.
ఇచ్చాను. ఇంకోటి.
Hello, start చేద్దాం అయితే. ఆపేసే. స్టార్ట్ చేద్దాం. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, మీ అందరికి కూడా తెలిసిన విషయమే, వర్గీకరణ కోసం కృష్ణమాదిగ గారు 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. మరి ఆ పోరాటంలో కోర్టుల ద్వారా మాదిగ ఉపకులాలకి న్యాయం చేయడం జరిగింది. ప్రస్తుతం అనుకూలంగా ఉన్న రాష్ట్రాలన్నీ కూడా వర్గీకరణ అమలు చేస్తూ ఉన్నాయి. మరి ఆ క్రమంలో Mrpsలో పనిచేసి చాలామంది అసూలు బాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ క్రమంలో ఈ జిల్లాకు సంబంధించి కొండేపూడి శ్యాంబాబు అన్నగారు మరి పోయిన నెల 18వ తారీఖున అకాల మరణం చెందారు. కాబట్టి కృష్ణమాదిగ గారు ఈ వర్గీకరణ జీవో వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ జిల్లాలో ఇప్పటి వరకు ఆయన పర్యటన జరగలేదు.
అంటే ఆయన అక్కడ ప్రతి రాష్ట్రంలోనూ కూడా జరిగే కార్యక్రమాలకు ఆయన అటెండ్ అవుతూ రావడం జరగలేదు. ఇప్పుడు అన్నగారు చనిపోయారు కాబట్టి ఆయన సంస్మరణ సభ ఈ నెల 19వ తారీఖున కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నగారు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వస్తూ ఉన్నారు. ఈ సారిగా జీవో వచ్చిన తర్వాత, వర్గీకరణ సాధించుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా మరి అన్నగారు రావడం జరుగుతుంది కాబట్టి ఆయనకి ఘనంగా స్వాగతం పలికి, అదేవిధంగా కొండేపూడి శ్యాంబాబు అన్నగారి ఆత్మ శాంతించేలాగా ఆయన సంస్మరణ సభ కూడా నిర్వహించాలని మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి Mrps కార్యకర్తలు, అదే రకంగా Mrps సంబంధించినటువంటి అనుబంధ సంఘాలన్నీ కూడా నిర్ణయించడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు మరి రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి 19వ తారీఖున జరగబోయే సంస్మరణ సభకు మాదిగ మరియు మాదిగ ఉపకులాలు సంబంధించిన ప్రతి ప్రజలందరూ కూడా మరి అటెండ్ అయ్యి ఆ మీటింగ్ని విజయవంతం చేయాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం. నా పేరు కొత్తపల్లి ప్రసాదరావు మాదిగ, మాదిగ లాయర్స్ ఫెడరేషన్ జాతీయ అధికార ప్రతినిధి. నాతో పాటు ఈ సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్యే ప్రెసిడెంట్ అయినటువంటి చిడిపి వీర్రాజు గారు, అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు దయానందరాజు గారు, అదేవిధంగా ఈ రాజమండ్రి పట్టణంలో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాదులు రాంబాబు గారు, అదేవిధంగా పల్లెవెల్లి వీర్రాజు గారు, మరీ ముఖ్యంగా మా ఎక్స్‌జీపీ గారు అశోక్ కుమార్ గారు, ఆయన కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా అన్న కొండేపూడి శ్యాంబాబు గారి తమ్ముడైనటువంటి, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో మాదిగ న్యాయవాదుల సమాఖ్యకి ముఖ్య కార్యకర్తగా పనిచేసిన, ముఖ్య అనుచరుడిగా పనిచేసినటువంటి ఉదయ్ కుమార్ గారు కూడా ఈ సభకు రావడం జరిగింది. కాబట్టి ఈ సభకు సంబంధించి 19వ తారీఖున జరగబోయే ఈ సమావేశానికి మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి అందరూ అటెండ్ అయ్యి అన్నగారి మనసు శాంతించే విధంగా తప్పనిసరిగా అటెండ్ అవుతారని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మాట్లాడుతున్నానా? మాట్లాడిన తర్వాత అప్పుడు లాస్ట్.
పాడదు. సార్. వద్దులే. ఇట్రా, నువ్వు కొంచెం అటు చెప్తే. అశోక్ అన్న, నువ్వు ఇటు కూర్చో. అదే ఉదయం అయిన తర్వాత నువ్వు కూర్చో.
అందరికీ నమస్కారం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. నా పేరు కొండేపూడి ఉదయ్ కుమార్ మాదిగ. నేను మాజీ అధికార ప్రతినిధి, మాదిగ న్యాయవాదుల ఫెడరేషన్, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ద్వారా భారతదేశంలో ఉన్న షెడ్యూల్ కులాలకి వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి భారతదేశం అన్ని ఉన్నత న్యాయస్థానం తీర్పిచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. అక్కడి నుంచి దేశంలో వర్గీకరణ అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లో వర్గీకరణ అమలు ప్రక్రియ జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ వర్గీకరణ అమలుకి జీవోలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంలో కృష్ణమాదిగ గారు అనేక రాష్ట్రాల్లో పర్యటనలో భాగంగా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకి ఈ నెల 19వ తేదీన రాబోతున్నారు. ముఖ్యమైన కారణం ఏంటంటే, 1994 నుంచి ప్రారంభించిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆనాటి నుంచి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా పనిచేసిన కొండేపూడి శ్యాంబాబు మాదిగ గారు గత నెలలో 18వ తారీఖున అకాల మరణం చెందడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని అన్నగారు చనిపోయిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు సంతాప సభకి రావడానికి అంగీకరించి ఈ నెల 19వ తేదీన మందకృష్ణ మాదిగ అన్న కాకినాడ రాబోతున్నారు.
ఈ సమావేశంలో మాదిగ, మాదిగ ఉపకులాలు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ న్యాయవాదుల సమాఖ్య, మాదిగ ఉద్యోగుల సమాఖ్య, అలాగే మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, అలాగే మహాజన సోషలిస్ట్ పార్టీలు కూడా ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. కనుక ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని మాదిగ సామాజిక వర్గాలు, ఉపకులాల ప్రజలు ఆ కార్యక్రమానికి హాజరయ్యి అన్నగారు వస్తున్నారు కనుక అన్నగారికి ఘనమైన స్వాగతం పలుకుతూ, అలాగే చనిపోయిన శ్యాంబాబు అన్నకి ఘనమైన నివాళులు అర్పించడం కోసం ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్న అందరినీ కూడా ఆ సభకు ఆహ్వానిస్తున్నాం. మరి ముఖ్యంగా మీ దృష్టికి రెండు అంశాలు తీసుకురాదలుచుకున్నాం. ఒకటి, శ్యాంబాబు అన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నప్పుడు మీ అందరికీ తెలుసు, అమలాపురం నుంచి నారావారి పల్లె వరకు పాదయాత్ర నిర్వహించడంలో అన్న కృష్ణమాదిగ గారి అడుగుజాడల్లో నడిచిన సందర్భాన్ని మీరు గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజమండ్రిలో కృష్ణమాదిగ గారు అనారోగ్యం పాలైనప్పుడు ఇదే రాజమండ్రిలో దాదాపుగా 6 రోజులు ఉండిపోయారు కృష్ణన్న. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, హర్ష్ కుమారు మాలసింహగర్జన పేరుతో ఆర్ట్స్ కాలేజీలో ఒక 5,000 మంది కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ఈ జిల్లాలో మాదిగలు లేరని చెప్పి ప్రకటన చేసినప్పుడు అన్న కృష్ణమాదిగ గారు ఈ జిల్లాలో మాదిగలు ఉన్నారు నిరూపించి విశ్వరూప మహాసభ పేరుతో దాదాపుగా లక్షలాది మంది కార్యకర్తల్ని ఆర్ట్స్ కాలేజీలో విశ్వరూప మహాసభ నిర్వహించడం జరిగింది. ఆ సభ అప్పుడు ఎవరైతే ఇప్పుడు మన మధ్య లేరో కొండపూడి శ్యాంబాబు అన్న మాదిగ, ఆయన ఆధ్వర్యంలో ఆ సభ జరిగింది. అంటే ఎంతో కీలకమైన నాయకుడు మన మధ్య లేరు కనుక ఆ సభని మనం ఈ జిల్లాలో ఉన్న అంతమంది మాదిగ, మాదిగ ఉపకులాలు, అలాగే అన్ని కార్యవర్గాలు, ప్రజలు, కృష్ణమాదిగ గారి అభిమానులు ఆ సభకు ఇచ్చేసి ఆ సభని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా ప్రజలకు పిలిపిస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ. హలో, మాట్లాడుతున్నా.
ఓకే. నా పేరు ఉమ్మిడివరపు పరమాదిగా, Mrps ఎంఎస్సి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి. ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా మాదిగ ఫెడరేషన్ జాతీయ నాయకత్వం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకత్వం, మరియు జిల్లా డివిజన్ స్థాయి నాయకత్వాలందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా శుభ సంతోషం కూడా. నల్లకోట్లన్నీ ఓ స్థాయి మీదకి వచ్చి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పిలుపుని ఇండివిజువల్గా చేసేది వేళ Mrps అనుబంధ సంఘాలతో శ్యాంబాబు అన్న స్వర్గీయ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల మాజీ అధ్యక్షులు స్వర్గీయ కొండేపూడి శ్యాంబాబు గారు ఈ నెల 19వ తారీఖున ఆయన సంస్మరణ సభకి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ABCD వర్గీకరణ తర్వాత రాష్ట్రం నుంచి జిల్లాకి మొట్ట వస్తున్నారు కాబట్టి అన్ని గ్రామ మండల స్థాయి డివిజన్ స్థాయి నాయకత్వాలన్నీ అన్ని విభాగాలు గ్రామ గ్రామాన ప్రసారం చేసుకుని రేపు జరగబోయే మహార్యాలీగానే కాకినాడ సంస్మరణ సభకు వెళ్ళబోతున్నాం. మోటార్ సైకిల్ ర్యాలీ, కార్లు ర్యాలీ ఇవన్నీ కూడా 2 రోజుల్లో రూట్ మ్యాప్ కూడా రిలీజ్ చేస్తాం. ప్రతి గ్రామ ప్రజలకి కృష్ణమాదిగ గారు రాక అనేది మనకి ఎప్పుడు జరిగేదే. కానీ రేపు రాబోయే కార్యక్రమం మన జాతిలో మన బిడ్డలుగా మనందరికీ సీనియర్ నాయకుడిగా జాతి కోసం కష్టపడి చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఓదారణ ఆదర్పు ఇవ్వడానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వస్తున్నారంటే ఇది చాలా ఆలోచించదగ్గ విషయం. ప్రతి కార్యకర్త చనిపోతాడు, కానీ పనిచేసిన కార్యకర్త, జనాల్లో నిలుస్తుండే కార్యకర్త, మందకృష్ణ మాదిగ గారి మదిలో తన స్థానాన్ని నిలుపుకున్న వ్యక్తుల కోసం ఏ స్థాయి ఎటువంటి ప్రోగ్రాంలకైనా ఎంత బిజీ చర్చలు ఉన్నా దిగు వస్తారంటాకి మానవతావాది మందకృష్ణ మాదిగ గారు రాబోయే రేపు కార్యాచరణే. కనుక లాయర్లందరికీ మా ద్వారా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ శ్యాంబాబు అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా కలిసికట్టుగా అందరం కూడా పనిచేద్దాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.
దాదాపు ఉద్యోగాల కేటాయింపులో మాకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతూ పేరుపూడి వెంకటేశ్వరరావు గారు మందకృష్ణ మాదిగ వల్ల మాదిగలకు ఉపయోగపడింది ఏమీ లేదు, ఆయన మాదిగల దోపిడీ అని బహిరంగంగా ఇక్కడే ప్రెస్ క్లబ్ లో విమర్శలు చేశారు.
ఒక మంచి ప్రశ్న అడిగారు
దాని మీద మీ అభిప్రాయం ఏంటి? దానికి సంబంధించి
అన్న. మంచి ప్రశ్న అడిగారు. కానీ ఒక అడిగినాడు మగాడు, చెత్త ఉన్నవాడు, జాతికి పనిచేసే మగాడు అడుగుంటే మేము ఈ పాటి కౌంటర్ ఇచ్చేవాళ్ళు. వాడు కన్న కూతురినే చెరిచి జైలు పోయిన సన్నాసి వాడు, వాడు వెనకాల తిరుగుతున్న ఇంకా సన్నాసులు. మందకృష్ణ మాదిగ గారి సమాజానికి ఎంత ఉపయోగపడ్డాడో, ఎటువంటి సేవ చేశాడు మాదిగలకి, మాదిగేతరులకి, మాల సోదరులకి, ఈ సమాజాన్ని మొత్తం తెలుసు. అటువంటి నీతి జాతి లేని బ్రోకరు ఎవరు తెలుగుదేశం, వైఎస్ఆర్, జగన్ ఎవరు పార్టీలు ఇస్తే రూపాయలు దండుకోవడానికి Mrps అనే సంస్థ పెట్టాడు కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఆ బ్రాండ్ చెప్పి ఇప్పుడు దాకా బతికిన సన్నాసులందరికీ ఒకటే గొడ్డలు పెట్టు సాధించి జీవించాడు. ఈ దేశంలో మరో 1000 ఏళ్ళు భవిష్యత్తునిచ్చిన మందకృష్ణ మాదిగ ఈరోజు ABCD సాధించిన వరకు ఎవరు కూడా కనిపించలేదు. అసలు ఏమైపోయి పేరుపోయి వెంకటేశ్వరరావు, అతని పేరు ఉచ్చారించడానికే చాలా సిగ్గుగా ఉంది. మీరు అడిగారు కాబట్టి మా తమ్ముళ్ళుగా మీకు సమాధానం చెప్పాలి. అటువంటి సన్నాసులకి మేము సమాధానం చెప్పం.
కానీ కొంతమంది సోదరులు Mrps పేరుతో అతని వెనకాల తిరుగుతున్న సన్నాసులు మాత్రం త్వరలో ఎస్పీ గారికి ఒక లెటర్ ఇచ్చి వాళ్ళందరి ఫోటోలు కూడా ఎస్పీ గారి దగ్గర పెట్టబోతున్నాం. Mrps పేరు చెప్పి దండుకుంటూ బతుకుతున్నారు. నీతిగా పనిచేసే కార్యకర్తలు 10 మంది ఉన్న చాలంటే నిదర్శనమే మందకృష్ణ గారి నాయకత్వంలో పనిచేసే నాయకత్వం. ఇటు పేరుపై వెంకటేశ్వర గారు ఇంకా చాలా మంది ఉన్నారు. రాబోయే రోజు ప్రెస్ మీట్లు కానీ పెడితే ఈసారి ప్రెస్ క్లబ్ని గౌరవించి ప్రెస్ కింద దిగ్గానే భర్తీ పూజ చేస్తామని కూడా వివరంగా చెప్తున్నాం. ఎందుకంటే సాధించిన వ్యక్తి గొప్ప దేవుడు. ఎవరో చంపిన పులి వెనకాల ఫోటోలు తీసిన ఈ సన్నాసుల్ని పట్టించుకోవాల్సిన పని లేదన్న మీరు అడిగారు కదా మనల్ని మీకు చెప్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
Kakinada venue place.
ఆ ప్లేస్ వీర్ కమల్ థియేటర్, అశోక్ నగర్, అదే అదే విశాల్ మార్ట్ పక్కనున్న గ్రౌండ్. ఓకే, వారి కోసం అరే మీరందరూ పాంప్లెట్లు పట్టుకోండి.
నా సోదరులైనటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా వందనాలండి. నా జాతి మాదిగ జాతి సాధించారు, అది గుర్తుంచుకోండి.
వారి కోసం.
ఎవరు ఇన్నన్నా కూడా ఈవేళ జాతి ఊపిరి పీల్చుకున్న రోజు, మాకు వర్గీకరణ సాధించుకున్నటువంటి రోజు. ఈ వర్గీకరణకు సాధించడానికి సహాయపడినటువంటి వారికి, సహాయపడకుండా మమ్మల్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము విజయం సాధించాము. సామాజికంగా మాకు రావాల్సిన వాటాను న్యాయబద్ధంగా మేము తీసుకుంటున్నాము, అన్నదమ్ములుగా ఉండడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి మా వాటాను అడ్డుకోవాలని నెపంతో మేకవన్నె పుల్లా ఉన్నటువంటి కొంతమంది వ్యంగ్య మాటలను పట్టించుకోకుండా దయచేసి మీరు విజ్ఞతతో ఎవరు ఏ ఉద్దేశంతో ఏం మాట్లాడుతున్నారో కూడా సమాజాన్ని మేల్కొల్పే విధంగా, అంటే ఉద్యమానికి మీరు ఒక స్ఫూర్తి, మీ స్ఫూర్తిని మరింతగా పెంపొందించి వర్గీకరణ సాధించడంలో మీ పాత్రను మేము అభినందిస్తూ వర్గీకరణ సాధనలో ముందుకు మేము ఇంకా ముందుకు సాగి ఉన్నటువంటి అడ్డంకులను తప్పించుకుని ముందుకు వెళ్ళటానికి అన్ని రాష్ట్రాలు కూడా వర్గీకరణ ఏకగ్రీవంగా అమలుపరచడానికి ముందుకు వస్తాయని ఆశిస్తూ ముందుకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.
ఒకసారి ఫోటో.
ఇదిగాని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది అయిపోయిన తర్వాత షార్ట్ అవుట్ తీసుకున్న తర్వాత అంటే print media and electronic media వారికి చిన్న విజ్ఞప్తి. ఈ బ్రోచర్ ఇవాళ రిలీజ్ చేస్తున్నాం. మా కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈ బ్రోచర్ ఇవాళ రిలీజ్ చేస్తున్నాం. ఇది గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం కోసం ఈ బ్రోచర్ ఉపయోగిస్తూ దయచేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కవర్ చేస్తున్నారు కోరుతాం. Thank you అన్న.
ఇప్పుడు పాట పాడతారు మా
నా పేరు పి వీర్రాజు అండి.
బాబు.
<laughs>